చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
B R S party నిన్న kodangalలో రైతు నిరసన దీక్షను చేపట్టింది. అది సక్సెస్ అయిందని చెప్పచ్చు. ఈ నిరసన దీక్ష పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి అనే వాటిపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. నమస్తే సార్.
నమస్తే. kodangal నియోజకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం. అక్కడ జ ఉద్యమం జరిగింది. ఎందుకంటే లగచర్ల ఫార్మాసిటీ అనుకోవడము, ఫార్మాసిటీకి వ్యతిరేకంగా రైతులు తిరగబడ్డము, ఇవన్నీ ఇష్యూస్ అనేవి కలిసి వచ్చినాయి. రకరకాల ఉద్యమాలు చేసినప్పటికీ అనుకున్నటువంటి ఆశించినటువంటి స్థాయిలో బీఆర్ఎస్ ఆ రిజల్ట్ని రాబట్టలేకపోయింది. రైతుల్లో కొంత అసంతృప్తి ఉందనే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే రైతు భరోసా లేదా రైతు బంధు అది అమలు చేయడంలో ఉండేటటువంటి లోపాలు కానీ, రుణమాఫీలో చోటు చేసుకున్నటువంటి ఇష్యూస్ కానీ, ప్రజల్లోకి రాబోతున్నాను, ఇంకా కొట్టుడే దంచుడే అన్నటువంటి తీరులో కేసీఆర్ ప్రకటన చేశారు. కేటీఆర్ కర్త కర్మక్రియ అన్ని తానే ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఆ మేరకు సక్సెస్ అయ్యారు.
ఈ రైతు నిరసన దీక్షని ముఖ్యమంత్రి నియోజకవర్గం అయిన kodangalలోనే పెట్టడానికి కారణాలు ఏంటంటారు?
అసలు నియోజకవర్గాన్ని ఎంచుకోవడం దగ్గర నుంచి ఈ సమయం వరకు కూడా చాలా పొలిటికల్ సిగ్నిఫికెన్స్ ఉందనే చెప్పాల్సి ఉంటుంది. ఆ నియోజకవర్గంలో kodangal నియోజకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం. అక్కడ జ ఉద్యమం జరిగింది. ఎందుకంటే లగచర్ల ఫార్మాసిటీ అనుకోవడము, ఫార్మాసిటీకి వ్యతిరేకంగా రైతులు తిరగబడ్డము, ఇవన్నీ ఇష్యూస్ అనేవి కలిసి వచ్చినాయి. అందులోని ముఖ్యంగా ఈ కోస్గి కోస్గిలో జరపడంలో ఉద్దేశం ఏంటంటే ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే రాజకీయపరమైనటువంటి వార్నింగ్ ఇవ్వడము, సవాల్ చేయడము, ఛాలెంజ్ చేయడం ద్వారా బీఆర్ఎస్ శ్రేణులు గత కొంతకాలంగా చూస్తుంటే కనుక రకరకాల ఉద్యమాలు చేసినప్పటికీ అనుకున్నటువంటి ఆశించినటువంటి స్థాయిలో బీఆర్ఎస్ ఆ రిజల్ట్ని రాబట్టలేకపోయింది. రైతులు అనేటటువంటిది ఒక మేజర్ ఇష్యూ. రైతుల్లో కొంత అసంతృప్తి ఉందనే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే రైతు భరోసా లేదా రైతు బంధు అది అమలు చేయడంలో ఉండేటటువంటి లోపాలు కానీ, రుణమాఫీలో చోటు చేసుకున్నటువంటి ఇష్యూస్ కానీ, అందులోని బీఆర్ఎస్కి గ్రామీణ ప్రాంతాల్లో పట్టు అవసరం. హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఆల్రెడీ కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే కూడా బలమైనటువంటి పార్టీగా పంతొమ్మిది స్థానాల వరకు తెచ్చుకున్నటువంటి ప్రాధాన్యం ఉంది. గ్రామ ప్రాంతాల్లోనే పార్టీ దెబ్బతింది. గ్రామ ప్రాంతాల్లోనే ఆ పార్టీకి రాజకీయ చైతన్యం నింపుకుంటూ ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికీ రైతులు మెయిన్, గ్రామాలంటే రైతులు ఎక్కువ ప్రధానంగా ఉంటారు కనుక ఈ ఇష్యూ దొరికింది. లగచర్ల అనేటటువంటి ఇష్యూ ఫార్మాసిటీకి సంబంధించి ప్రభుత్వం వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. రైతులను సంఘటితపరచాల్సినటువంటి అవసరం వచ్చింది. ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే సవాల్ చేస్తే కనుక బీఆర్ఎస్ శ్రేణుల్లో కూడా నైతిక స్థైర్యం పెరుగుతుంది.
ఎటు ఇది చాలా మేజర్ పొలిటికల్ ఇష్యూగా మారబోతుంది కనుక అక్కడ సమావేశాన్ని పెట్టుకుంటూ ఒక రకంగా చెప్పాలంటే జంగ్ సైరన్ మోగించారనే చెప్పాలి. ఇది నిజానికి బీఆర్ఎస్ ఇక భవిష్యత్తులో ప్రజల్లోకి వెళ్ళడానికి, వరుస సమావేశాలు నిర్వహించడానికి గ్రామ స్థాయిలో నుంచి మొదలు పెడితే కనుక పెద్ద నాయకులు అంటే జిల్లాల స్థాయి నుంచి ప్రాంతీయ స్థాయిల వరకు, అంటే కేసీఆర్ స్థాయి నాయకులు అయితే ప్రాంతీయ స్థాయిల వరకు సమావేశాలు నిర్వహించడానికి ఇది ఒక మొదటి అడుగుగా మనం చూడాలి. ఆ మేరకు బీఆర్ఎస్ కొంచెం మంచి రిజల్ట్నే రాబట్టిందని చెప్పుకోవాలి.
కేసీఆర్ రంగంలోకి దిగుతాడు అనే టయానికి కేటీఆర్ని రంగంలోకి దింపారు. దీని వెనుకున్న రాజకీయ కారణాలేంటి?
ఇటీవల కాలంలోనే మనం వార్తల్లో చూసాము. మనం కూడా గతంలో అనుకున్నట్టుగానే జగిత్యాలలో కానీ లేదంటే జడ్ ఇక్కడ కానీ అంటే సిద్దిపేటలో కానీ ఈ సమావేశాన్ని అంటే నిర్వహించాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నట్లుగా కేసీఆర్ స్వయంగా వెల్లడించారు. భారీ సభ పెట్టబోతున్నాను, ప్రజల్లోకి రాబోతున్నాను, ఇంకా కొట్టుడే దంచుడే అన్నటువంటి తీరులో కేసీఆర్ ప్రకటన చేశారు. ఆ తర్వాత కేసీఆర్ రంగంలో దిగుతారనుకున్నారు. అయితే ఇంకా అది ఆ సమావేశానికంటే లక్షల మందితోటి జరిపేటటువంటి సమావేశానికి ఒక నాందిగా లేదంటే సన్నాహక సమావేశాలుగా ప్రజల యొక్క నాడి, రైతుల నాడి ఎలా ఉందో తెలుసుకునేటటువంటి అంశంగా కేటీఆర్ కర్త కర్మక్రియ అన్ని తానే ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఆ మేరకు సక్సెస్ అయ్యారు. ముఖ్యంగా మనం దీని యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగానే బీఆర్ఎస్ అంచనా వేసుకుంటుంది. కాంగ్రెస్ శ్రేణులు కూడా అప్రమత్తం కావాల్సినటువంటి అవసరాన్ని కూడా తెలిపిందనే చెప్పుకోవాలి. ఇష్యూ మేజర్గా ఉండడము, అందులోని ఇప్పటికంటే ఈ ఒక నియోజకవర్గానికే పరిమితమైనటువంటి సమావేశంగా మనకి బయటికి బహిరంగంగా కనిపించినప్పటికీ మొత్తం రాష్ట్ర స్థాయిలో ఉండేటటువంటి రైతాంగాన్ని అంతటినీ అడ్రస్ చేసే విధంగా కేటీఆర్ ప్రసంగించడం అనేది ఇది ఒక సన్నాహకమైనటువంటి నిరసన ఉద్యమానికి, అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టే నిరసన ఉద్యమానికి ఒక సన్నాహకమైనటువంటి బహిరంగ సభ కానీ, అందులోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సవాల్ చేసేటటువంటి సమావేశంగానే చూడాలి. అసలు కేసీఆర్ ఎందుకు రాలేదంటే కేసీఆర్ ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని తన స్థాయి నాయకుడిగా రాజకీయంగా అంగీకరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఉద్యమము, పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండడము, వివిధ కారణాల దృష్ట్యా తాను తన సొంత నియోజకవర్గంలో కానీ సిద్దిపేటలో కానీ భారీ బహిరంగ సభ పెట్టడం అంటే అది రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి సమావేశం. అదే ఈ kodangal వెళ్ళి కేసీఆర్ అక్కడ కూర్చుని మాట్లాడితే కేసీఆర్ కూడా రేవంత్ రెడ్డిని సవాల్ చేయడానికి దిగి వచ్చాడు అనేటటువంటి పొలిటికల్ భావన, అంటే రాజకీయపరమైనటువంటి చిహ్నం, సంకేతం వెళ్ళొచ్చు, ఆ రకమైనటువంటి సంకేతం పంపడానికి కూడా కేసీఆర్ సిద్ధంగా లేడు. అందువల్లే రేవంత్ రెడ్డిని ధీటుగా ఎదుర్కొంటున్న కేటీఆర్ సరిపోతాడు, తాను ఇంకా పెద్ద నాయకుడు కనుక తన నిర్వహించేటటువంటి సభా సమావేశం వేరు, ముఖ్యమంత్రిని సవాల్ చేయడం మాత్రం కేటీఆర్ చూసుకుంటాడా అనేటటువంటి కోణం కూడా ఇవ్వాలి కనుక అక్కడ సమావేశానికి కేసీఆర్ హాజరు కాకుండా కేటీఆర్ తోటే సరిపెట్టారని మనం భావించాలి. కేసీఆర్ అయితే రంగం సిద్ధం చేసుకుంటున్నారు, కానీ ఈ సమావేశాన్ని మాత్రం కేటీఆర్కి అప్పగించారు.
ఈ రైతు నిరసన దీక్ష వలన ప్రస్తుతం ఉన్న రాష్ట్ర రాజకీయాలపై దీని ప్రభావం ఎలా ఉండబోతుంది?
అంటే రైతు నిరసనలు ఏ రకంగా టర్న్ తీసుకోవచ్చు, రైతుల అసంతృప్తి అనేది తట్టుకోవడం రాజకీయ పార్టీలకు కానీ ప్రభుత్వాలకు కానీ సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కాదు, లేదు. ఎందుకంటే వాళ్ళ పట్ల కామన్ మ్యాన్లో కూడా ఒక సింపతి, కేవలం రైతాంగ వర్గాల్లోనే కాకుండా రైతులంటే వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళకి ఆరుగాలం శ్రమిస్తారు, ఇలా ఒక సింపతి ఫ్యాక్టర్ ఉంటుంది రైతుల్లో. అందువల్ల ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రైతులు రోడ్డు ఎక్కితే కనుక చాలా చాలా సెన్సిటివ్గా తీసుకుంటూ ఉంటాయి. కానీ ఆ రైతులే ఉద్యమం చేపట్టాల్సినటువంటి పరిస్థితికి వాళ్ళని అప్రమత్తం చేయడం, లేదంటే వాళ్ళని చైతన్యపరచడం ద్వారా బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెట్టించాలనే లక్ష్యంతో ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. మనం గతంలో చూసాం. అంటే ఈ ఈ రాష్ట్రాన్ని ఉదాహరణ పక్కన పెడితే నందిగ్రామ్ అంటే వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వం ముప్పై ఏళ్ళు పైకి చిలుకు పరిపాలన చేసిన తర్వాత నందిగ్రామ్లో కెమికల్ ఫ్యాక్టరీ, కెమికల్ రసాయనమైనటువంటి కేంద్రం ఏర్పాటు చేయడానికి ఇండస్ట్రియల్ పాలసీలో భాగంగా ప్రత్యేక ఆర్థిక మండలి కింద అప్పుడు ఉన్నటువంటి కమ్యూనిస్టు ప్రభుత్వం రెండు వేల ఏడు సంవత్సరంలో నిర్ణయం తీసుకోవడంతో ముప్పై ఏళ్ల ప్రభుత్వం కుప్పకూలడానికి లేదంటే ఒక పునాది రాయి పడినట్లుగా భావించాలి. తర్వాత సింగూరు భూముల సేకరణకు సంబంధించి నందిగ్రామంలో రైతుల భూముల సేకరణకు సంబంధించి రైతులు తిరగబడి అక్కడ కాల్పులు జరగడము అదంతా జరిగిన తర్వాత మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో సింగూరులో మళ్ళీ టాటా కార్ల ఫ్యాక్టరీకి సంబంధించి రైతుల ఉద్యమం జరగడము, రైతులు వ్యతిరేకంగా ఉండటం, ఆ నేపథ్యం నుంచే మమతా బెనర్జీ పెద్ద నాయకురాలుగా ఎస్టాబ్లిష్ కావడం, ఇవన్నీ అంటే రైతు ఉద్యమాలు, రైతుల సంఘర్షణ, రైతుల భూసేకరణ అనేది రాజకీయ టర్న్ తీసుకుంటూ రాజకీయంగా మమతా బెనర్జీ లాంటి నాయకులు ఎదగడానికి, ముప్పై ఏళ్ళుగా పరిపాలిస్తున్నటువంటి కమ్యూనిస్టుల కోటలు కూలిపోవడానికి కారణమయ్యాయి. అందువల్ల ఇక్కడ కూడా లగచర్ల ఫార్మాసిటీ దానికి వ్యతిరేకంగా ఒక చిన్న ఉద్యమం, దాన్ని ఇంకా కొంచెం ఫ్లేరప్ చేస్తూ బీఆర్ఎస్ రాజకీయంగా ముడిసరుకు చేర్చడం, అంటే అగ్నికి ఆజ్యం తోడైనట్లు అక్కడ ఇష్యూ ఉంది, దాంట్లో అగ్నికి నెయ్యి వేస్తారు, వేస్తే పెద్ద మంట అవుతుంది, రైతుల్లో అప్పటికే ఉన్నటువంటి అసంతృప్తి ఇంకా పెరుగుతుంది, రాష్ట్రం అంతా వ్యాపిస్తుంది. అక్కడే జరిగింది కూడా వెస్ట్ బెంగాల్లో నందిగ్రామ్ సింగూరులో రైతుల నుంచి మొదలై తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినాయి. అలాంటి ఒక అంటే దాంతో పూర్తి స్థాయిలో మనం సాపేక్షంగా కంపేర్ చేయలేకపోయినప్పటికీ అటువంటి రైతు ఇష్యూని తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ అవుతుంది అనేటటువంటిది పొలిటికల్గా అసెస్మెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఇది ఎటు టర్న్ తీసుకుంటుంది, ఇది నిజంగా రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం మీద పెద్ద ఉద్యమ స్థాయికి వెళుతుందా, రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు అంటే రైతులు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడానికి కారణమవుతుందా అనేది మనం ఇప్పుడే చెప్పలేకపోయినప్పటికీ ఆ ఇష్యూ మాత్రం ఫోకస్లోకి రావడానికి, రైతుల్లో ఉండేటటువంటి అసంతృప్తి వెల్లడి కావడానికి బీఆర్ఎస్ పొలిటికల్ మైలేజ్కి ఇది ఖచ్చితంగా ఉపయోగపడిందని మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.